చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మ ఓ తల్లిని సేవకు పుడతా మాయమ్మా తల్లిని సేవకి పుడతా మాయమ్మ చూడా చక్కాని తల్లి చుక్కల్ చాబిల్లీ నవ్వుల్లో నాగా మళ్ళీ నా తల్లి కల్పవల్లి పొద్దు పొద్దున్నే లేచి చన్నీల స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికే చేరి దుర్గమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకు పూజలు చేసి మా పిల్ల పాపలందరిని ఓయమ్మో చల్లంగా చూడాలమ్మా మాయమ్మ చల్లంగా చూడాలమ్మా మాయమ్మ చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా నాగమల్లి నా తల్లి కల్పవల్లి వేదాలు మా ವು ಎ ಪೂಜಲು ತಿಳವು ತೀ ಪಾರಾಯಣಮೂ ತಪ್ಪ ಮೇಮೇಮೇ ಎರುಗಮ ತಂದಾಲಾವಣಮಂದು ಇಜಲು ನೀನಾ ಮಾ ಸಂಕೀರ್ತನೇ ಮಾ ಭತ್ತ ನೈವೇದ್ಯಮು ಶತಕೋಟಿ ಸೂರ್ಯ ತೇಜಮು ನೀವಮ್ಮ ಲೋಕಾಲೇ ತಲ್ಲಿ ಲಮ್ಮ లోకాలను ఏలే తల్లి దుర్గమ్మా చూడా చక్కని తల్లి నవ్వుల్లో నాగమల్లి తల్లి కల్పవల్లి పల్లకిలో కూర్చోబెట్టి మంగళహారతులే బట్టి చిన్న పెద్దలంతా జే జేయాచూ అందాల మన గుడిలో నా అద్దాల మండపాన మా స్వామి శంకరయ్య ఆ జ్యోతిలింగములోన దుర్గమ్మ తోడు ఆ ఉయ్యాల సేవలు నీ కూలలితమ్మా ఉయ్యాల సేవలు నీ కూలలితమ్మా చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మో ఓ తల్లిని సేవకి పుడత మాయమ్మ తల్లిని సేవకి పుడత మాయమ్మ తల్లిని సేవకి పుడత మాయమ్మ